కలుగలమ్మకు, అంకమ్మకు, మాతమ్మకు, మహాలక్ష్మమ్మకు, పోలేరమ్మకు, పోతురాజుకు గుడ్డందు, బిడ్డందు, పాడందు, పంటందు అన్ని సుఖంగా ఉంటే రేపు వచ్చే మంగళవారం కాక పై వచ్చే మంగళవారం ఊళ్ళో పేల పోలేరమ్మ ఉత్సవం. మళ్ళీ కింద దిగిరా.
అది చూడండి ఫోటో.
అశోక్ జీ.
నన్నేనా?
కొత్త సంవత్సరం తొలి మంగళవారం పోలేరమ్మ అల్లూరు గ్రామోత్సవం, ముగ్గురమ్మల గ్రామోత్సవం జరుగుతుంది. ఈ సంవత్సరం జనవరి ఆరో తేదీ తొలి మంగళవారం కాబట్టి ఆ రోజు గంగమ్మ, కలుగోళమ్మ, పోలేరమ్మ ముగ్గురు అమ్మల యొక్క గ్రామోత్సవం అల్లూరులో అంగరంగ వైభవంగా చేసే కార్యక్రమానికి ఈరోజు చాటింపు వేసుకున్నాం. ఈ యొక్క గ్రామోత్సవం ఒక మతానికో లేకపోతే ఒక కులానికో సంబంధించింది కాదు. ఈ యొక్క ఉత్సవంలో అన్ని కులాల వారు, అన్ని మతాల వారు సామరస్యంతో జరుపుకునే కార్యక్రమం ఇది. ఇది మా గ్రామ దేవతలు వీళ్ళు అనాదిగా ఈ గ్రామాన్ని రక్షించి కాపాడుతూ వచ్చారనే అభిప్రాయంతో మా గ్రామ దేవతలుగా వీళ్ళని కొలుస్తున్నారు. వారి యొక్క గ్రామోత్సవం ప్రతి సంవత్సరం ఒక వారం మంగళవారం ఊర్లో వాళ్ళు జరిపితే ఒక వారం పేటలో వాళ్ళు జరిపే కార్యక్రమం ఆనవాయితీగా జరుగుతుంది. దాంట్లో భాగంగా రేపు జరగబోయే ఉత్సవంలో ప్రతి సంవత్సరం లాగానే అన్ని మతాల వారు, అన్ని కులాల వారు అందరూ ఈ యొక్క ఉత్సవంలో పాల్గొని ఈ గ్రామోత్సవాన్ని సంవత్సరానికి ఇంకా ఇంకా అభివృద్ధి చేసి మంచి రీతిలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క తిరునాళ్ళ ప్రజల మనసుల్లో నిలబడిపోయే విధంగా చేయాలనేది మా అందరి కాంక్ష. ఈ ఉత్సవ కమిటీ సభ్యులందరూ కష్టపడి ప్రతి సంవత్సరం చేస్తున్నారు. అమ్మని చేసుకుంటున్నారు, వాళ్ళు చేయించుకుంటున్నారు మా చేత. ఇది ఎవరు గొప్పతనం కాదు, ఆ ముగ్గురు అమ్మల యొక్క గొప్పతనమే ఈ కార్యక్రమం. అట్నే ఈ సంవత్సరం కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా భక్తులందరి యొక్క సహకారంతో, దాతలందరి యొక్క సహకారంతో ఈ సంవత్సరం కూడా ఆరవ తేదీ ఆరు ఏడు తేదీల్లో ఈ ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించేదానికి గ్రామస్తులందరూ నిర్ణయించారు. దానికి ప్రతి ఒక్కరి సహకారం కోరుతున్నా. అందరి సహకారంతో పోలేరమ్మ, గంగమ్మ, కలుగోళమ్మ దయతో ఈ కార్యక్రమాన్ని ఘనంగా చేసుకుంటున్నాను.